శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ, ఈరోజు కార్తీక మాసం మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం కార్తీక మాసం మనందరికీ తెలిసిన విషయమే. ఇక ప్రత్యేకించి కృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం ఈ యొక్క దామోదర మాసం. దీనిని దామోదరం అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది, శ్రీకృష్ణుడానికి ఇష్టమైనగా ఎందుకు మారింది, ఇప్పుడు ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒకనాడు శ్రీకృష్ణుడు మజ్జిగ చిలుకుతున్నటువంటి యశోదాదేవి వద్దకు వచ్చి, అమ్మా ఆకలేస్తుంది అని చెబుతాడు. వెంటనే యశోదాదేవి చేస్తున్నటువంటి పనిని ఆపి కృష్ణుడికి పాలిస్తూ ఉంటుంది. అలా పాలిస్తుండగా తాను వంటగదిలో పొయ్యి వెలిగించి వచ్చిన విషయం గుర్తొచ్చి పాలు తాగుతూ ఉన్నటువంటి కృష్ణయ్యను కిందకు దింపి తాను వంటగదిలోకి వెళ్తుంది. తనని పాలు తాగనీయకుండా తన పని చేసుకున్నటువంటి తల్లి మీద శ్రీకృష్ణుడికి కోపం వస్తుంది. అక్కడ ఉన్నటువంటి వెన్న కుండలను పగలకొట్టి రోడ్డు మీద కూర్చుని వెన్న తింటూ ఉంటాడు. ఇక వంటగది నుండి బయటకు వచ్చినటువంటి యశోదాదేవి తన బిడ్డ కనిపించకపోయేసరికి వెతుకుతుంటూ ఉంటుంది. శ్రీకృష్ణుడేమో రోలు మీద కూర్చుని వెన్న తింటూ ఉంటాడు. యశోదకు అప్పుడు శ్రీకృష్ణుడిని మందలిస్తూ ఒక కర్ర తీసుకుని తన వెంట పరిగెడుతూ కృష్ణుని పట్టుకుని అక్కడ ఉన్నటువంటి ఒక రోలును కృష్ణుడి పొట్టకు ఒక తాడుతో కడుతుంది. అయితే ఆ తాడును స్వామివారి పొట్టకు ఎంతగా కట్టాలని ప్రయత్నించినప్పటికీ కూడా ఆ తాడు అందదు. అయితే ఉదరానికి ఎంత కడదామన్నా తక్కువైపోతుంది. తన తల్లి బంధించడానికి పడేటువంటి కష్టాన్ని చూడలేనటువంటి కన్నయ్య తన తల్లి బాధపడకూడదు అనేటువంటి భావనతో ఆ తాడును తన పొట్టకు సరిపోయే విధంగా చేసుకుని కట్టించుకుంటాడు. ఈ విధంగా తన తల్లిపైన ఉన్నటువంటి ప్రేమతో కన్నయ్య ఆ యొక్క తాడుతో ఉదరానికి కట్టించుకుని ఆ మాసానికి కార్తీక దామోదర మాసం అనేటువంటి పేరు వచ్చింది. అలా కట్టినా కూడా కృష్ణయ్య రోలుతో ఆడుకుంటూ ఉండగా ఉద్యానవనంలో ఉన్నటువంటి రెండు చెట్ల మధ్య యొక్క రోలు ఇరుక్కుపోతుంది. శ్రీకృష్ణుడు బలవంతంగా ఆ రోలుని లాగడంతో చెట్టు రెండు వేలతో సహా పెకిలించుకు పడిపోయి శాప విముక్తి పొందుతాయి. ఆ విధంగా శాప విమోచనం కలిగిన వారు ఎవరంటే కుబేరుడు కుమారులో నలకుబేర మణిభద్రులు. రాజభోగాలు అనుభవిస్తూ కొలనులో మద్యాన్ని సేవిస్తూ స్నానం ఆచరిస్తూ ఉండగా నారద మహాముని వెళ్తూ ఉంటారు. అయితే ఆయన చూసి కూడా వీరు పట్టించుకోకపోవడంతో మర్రి చెట్టు కమ్మంటూ శాపానికి గురవుతారు వీరిద్దరూ. ఈ విధంగా నాగుల శాపానికి గురయ్యామంటూ నలకుబేర మణిభద్రులు శ్రీకృష్ణుడికి చెబుతారు. ఈ విధంగా శాపానికి గురైనటువంటి మేము క్షమాపణ కోరడంతో నారద మహాముని శ్రీకృష్ణుడి చేతిలో మీకు శాప విముక్తి పొందవచ్చు అని చెప్పి చెప్పినట్లుగా వ్యవహరిస్తారు. ఈ విధంగా అర్జును చుట్టుగా ఉన్నటువంటి తమకు విముక్తిని ప్రసాదించి తమను దీవించాలని కృష్ణ భగవాన్ని ఉద్దేశించి తాము కృష్ణ అష్టోత్తరాన్ని కూడా పాడతారు. ఇంకా ఈ మంగళవారం నాడు మరికొన్ని కథలు తెలుసుకునే ముందు చాలా సమస్యలు అలానే ఎన్నో ఇబ్బందులు పడేవారు ఈ కథల్ని పూర్తిగా వినండి. ఇక ఈ మార్గశిర మాసంలో శ్రీ మహావిష్ణువు యొక్క స్మరణ, అలాగే స్వామివారి భజనలు, స్వామివారి పూజా విశేషాలు, అలాగే స్వామివారి లీలలు, అలాగే స్వామివారి భక్తులైన వారి గురించి కూడా విన్నంత మాత్రానే సకల పాపహరణం కలుగుతుంది. మరి ఆ కథేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పరీక్షిత మహారాజుకు భాగవతం యొక్క కథలు వినిపిస్తున్నట్లు మహాముని ఈ విధంగా చెబుతున్నారు. రాజేంద్ర సూర్యుడు ఒక్కడే అయినా సర్వదేశాల ప్రజలకు ఏ విధంగా అయితే కనిపిస్తున్నాడో అలాగే సర్వంతర్యామి అయినటువంటి నారాయణుడు కూడా ఏకరూపే. సర్వంతర్యామి అయినటువంటి పరమాత్మను తమ ఆత్మలోనే దర్శిస్తారు. శరీరం మీద అభిమానం వలన, వేరూరాది అనేటువంటి అహంకారం వలన జయ విజయాలు వైకుంఠంలో ద్వారపాలకులు, విష్ణుసేవ తత్పరులు ఒకనాడు సరసన నారదమునులు నారాయణ దర్శనార్థమై వైకుంఠానికి రాగా అది తగినటువంటి సమయం కాదని ద్వారపాలకులు వారిని అడ్డగిస్తారు. అందుకు ఆ మునులు కోపించి విష్ణులోకానికి దూరమగునుగాక అంటూ శపిస్తారు. అప్పుడు వారు శ్రీ మహావిష్ణువును శరణు వేడుకోగా మహర్షి శాపానికి తిరుగులేదు, కానీ మీరు నా భక్తులైనందువలన మీకు కొంత శాప విమోచనం కలిగిస్తాను. మీరు నా భక్తులుగా ఏడు జన్మలుగాను, విరోధులుగా మూడు జన్మలుగాను భూలోకంలో జన్మించిన పిమ్మట తిరిగి మరలా వైకుంఠానికి వస్తారంటూ సమయం ఇస్తాడు. అప్పుడు వారు మీకు దూరంగా ఏడు జన్మలు ఉండలేమంటూ ఇన్ని రోజులు ఆయన మూడు జన్మలు ఎత్తుతామని చెప్పి చెబుతారు. ఆయన జయ విజయాలే కృతాయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపరయుగంలో శిశుపాల దంతపులుగాను జన్మిస్తారు. ఇలా ప్రతి జన్మలోనూ విష్ణు అవతారం చేత విధులై తర్వాత శాప విముక్తి పొందుతారు. వీరందరూ కూడా అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి కథ కర్మ భాగవోత్తముడు కథ. కశ్యపరాజు భార్య అయినటువంటి గరుడి హిరణ్యాక్ష హిరణ్యకశిపులను ఇటువంటి మహావీరులు జన్మించారు. హిరణ్యాక్షుడు బలగర్వితుడై దేవతలను యుద్ధంలో ఓడిస్తూ అందరినీ కూడా భయభ్రాంతులను చేస్తూ ఉంటాడు. ఈ విధంగా భూదేవిని వరాహమూర్తి అవతారంలో తరిస్తున్నటువంటి శ్రీ మహావిష్ణువుని యుద్ధానికి కవ్విస్తాడు. అప్పుడు జరిగినటువంటి భీకరమైన యుద్ధంలో హిరణ్యాక్షుడు మరణించాడు. సోదరుడు మరణానికి చింతిస్తూనే హిరణ్యకశిపుడు తల్లిదండ్రులను బంధువులను ఓదార్చాడు.
తర్వాత రాజ్యపాలనా భారాన్ని మంత్రులకు అప్పగించి తాను తపస్సుకు వెళ్తాడు. మందగిరి పర్వత ప్రాంతంలో నిరాహారుడై ఒంటి కాలి మీద వంద సంవత్సరాలు తపస్సు చేస్తారు. బ్రహ్మ కోసం ఘోరమైనటువంటి తపస్సు చేస్తే తపోమహిమకు సముద్రాలన్నీ కూడా అల్లకొల్లోలం అవుతాయి. గిరులు కంపించిపోతాయి. గ్రహ నక్షత్రాదులు సూర్యచంద్రులు గది తప్పి తిరుగుతాయి. లోకాలన్నీ కింద మెదులుతాయి. ప్రయాణాలను తట్టుకోలేకపోతారు. దేవతలందరూ కూడా బ్రహ్మదేవుడిని ఆశ్రయిస్తారు. దయచూపమంటూ ప్రార్థిస్తారు. ఫలితంగా హిరణ్యకశిపుని బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. వరాలు కోరుకోమని అడుగుతాడు. ఈ విధంగా కోరుకుంటాను అంటూ భూతాలలో దేనివల్ల కూడా నాకు మృత్యు రాకూడదని, స్వామి వెలుపల లోపల పగలు రాత్రి నేలలో నింగిలో నిప్పులో నీటిలో ఎక్కడా కూడా ఏ ఆయుధం చేత నాకు మృత్యువు రాకూడదని, మృగాలుగా ప్రాణహితైనటువంటి వాటి చేత గాని ప్రాణ స్నేహితులైన వాటి చేత గాని దేవతలు దానవులు ఇలా ఎవరి చేత కూడా నాకు మరణం లేనట్లుగా వరాన్ని ప్రసాదించండి. ఆ విధంగా రాజ్యాధికారం సకల లోకాలను జయింపేటువంటి శక్తిని ఐశ్వర్యాలను కూడా నాకు ప్రసాదించండి. హిరణ్యకశిపుడు అడిగినవన్నీ కూడా చాలా దుర్లభమైన ప్రశ్నలు. ఇవన్నీ ఇస్తే ఏమవుతుందా అని బ్రహ్మ ఆశ్చర్యపోతాడు. సరే అని చెప్పి వాటన్నిటినీ ప్రసాదించి తదాస్తు అని చెప్పి వెళ్ళిపోతాడు. తనకు తిరుగులేదు అంటూ రెచ్చిపోతాడు హిరణ్యకశిపుడు. ఇక వరగర్వంతో హిరణ్యకశిపుడు విజృంభించాడు. దేవతలను జయించాడు. ఇంద్ర సింహాసనాన్ని ఆక్రమించాడు. పంచభూతాలను నిర్బంధించాడు. తపస్సును భంగపరుస్తాడు. సాధువులను హింసిస్తూ ఉంటాడు. దేవతలను శ్రీ మహావిష్ణువు మొరపెట్టుకోగా బాధపడకండి, మీకు అంతా మంచే జరుగుతుందంటూ వారికి అభయమిస్తాడు శ్రీ మహావిష్ణువు. అలా కొంతకాలానికి హిరణ్యకశిపుని భార్య ప్రసవిస్తుంది. ఆ శిశువుకు ప్రహ్లాదుడు అని నామకరణం చేస్తారు. తపస్సు ముగించి వచ్చినటువంటి హిరణ్యకశిపుడు తన భార్యను నారదముని ఆశ్రమం నుండి తీసుకుని వెళ్ళి సంస్థలో జయించి దేవతలను బానిసలుగా చేసుకుంటాడు. అలా పుట్టుకతోనే ప్రహ్లాదుడు తడ బ్రహ్మ జ్ఞాని అవుతాడు. తండ్రికి విరుద్ధంగా ఎదుగుతాడు. హరినామస్మరణం చేస్తూ ఉంటాడు. అతనికి ఐదు సంవత్సరాలు వస్తాయి. ప్రహ్లాదుని పాఠశాలలో తన గురువు శుక్రాచార్యుడు కుమారుడైనటువంటి చండమార్కుల వారిని పిలిపించి ప్రహ్లాదుడు పాఠాలు చెప్పమంటాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని తన వెంట ఆశ్రమానికి తీసుకువెళతాడు. చెడ్డవాడు అక్కడ కొందరు రాక్షస బాలులతో పాటు ప్రహ్లాదుడు కూడా చదువు చెప్పడం మొదలు పెడతాడు. అయితే ఆ చదువు ఏమాత్రమూ నచ్చదు. ప్రహ్లాదుడికే అది వ్యర్థమని గ్రహిస్తాడు. పరతత్వాన్ని బోధించేది సరైనటువంటిది ఆ చదువు కేవలం హరినామస్మరణతోనే సాధ్యం అనుకుంటాడు. అలా అనుకుని రాత్రి పగలు హరినామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆయన హరినామస్మరణలో ఒక్కసారి నవ్వుకుంటూ ఉంటాడు, ఒక్కసారి ఏడుస్తూ ఉంటాడు. భగవంతుని సాన్నిధ్యాన్ని ఆశిస్తూ చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. ప్రాకారం అతడిని కొంతమంది అంటే తోటి పిల్లలు చూస్తూ ఇతడేమో వేరే వాళ్ళలాగా ఉన్నాడు ఏంటి అనుకుంటూ పిచ్చివాడు అనుకుంటూ నవ్వుకుంటూ ఉండేవారు.
గురువులు కూడా అతన్ని చూసి నవ్వుకుంటూ ఉండేవారు. అయితే ఒకనాడు పిల్లవాడి చదువు సంధ్య ఏ మరకు వచ్చాయి అని చెప్పి హిరణ్యకశిపుడు పిల్లవాడిని పిలుస్తాడు. వచ్చినటువంటి ప్రహ్లాదుడను చేతులు చాచి కౌగిలించుకుని దగ్గరకు తీసుకుని తొడ మీద కూర్చోపెట్టుకుంటాడు హిరణ్యకశిపుడు. ప్రహ్లాద, గురువుల దగ్గర బాగా చదువుకున్నావా? సకల శాస్త్రాలు అభ్యసించుట ఏది? చదువంటే ఏమిటో, అందులో ఉన్నటువంటి మర్మమేమిటో చెప్పు నాయనా అని అడుగుతాడు. హిరణ్యకశిపుడు అలా అడగగానే ప్రహ్లాదుడు చదువంటే శ్రీహరిని జపించడం అంటాడు. ప్రహ్లాదుడు చదువులో ఉన్నటువంటి మరణమంతా కూడా భగవంతుడు శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకోవడమే తండ్రి అంటాడు. పాప పంకిలమైనటువంటి ఈ లోకానికి తెలిసి విష్ణు పదం చేరుకోవడమే తన లక్ష్యమని, దానికోసం తపస్సు చేయాలనుకున్నానని చెబుతాడు ప్రహ్లాదుడు. కుమారుడి మాటలు గుండెల్లో కొన్ని పాలించినట్టు అవుతుంది హిరణ్యకశిపునికి. తన విరోధి శ్రీ మహావిష్ణువు గురించి ఎవరో చాటుగా ప్రహ్లాదుడిని నూరిపోసుతున్నారే అని అనుకుంటాడు. అందుకే ఈ విధంగా ప్రహ్లాదుని పూర్తి మనస్సు అంతా కూడా మునిగిపోతున్నటువంటి చిన్న మార్పు కనిపించి దగ్గర పిలిపించి, ఏ విధంగా జాడవర్గ పిల్లాడికి సరైనటువంటి చదువు చెప్పండి, శిక్షించినా పర్వాలేదు, చక్కగా చదువుతావా నాయనా అంటే చదువుతాను తండ్రి అంటాడు. సరేనంటూ ఆశ్రమానికి ప్రధానితో సహా చేరుకుంటాడు. చెడ్డవాడు ప్రహ్లాద శ్రీహరి భగవంతుడు అంటున్నాడు. తప్పునైనా మనకు భగవంతుడనే తండ్రి హిరణ్యకశిపుడే, అతనినే మనం ఆరాధించాలి, అతను చెప్పిందే వేదం అంటాడు చండమార్కులు. సమాధానంగా నవ్వి ఊరుకుంటాడు ప్రహ్లాదుడు. ఇతని శిక్షించాల్సిందే అనుకుంటాడు. చెడ్డవాడు కొడతారంటూ మీదకొస్తాడు. నేను చెప్పింది చదవాలి, చదివితే ఒప్పుకోరంటూ బెదిరిస్తాడు. రాక్షసులకు అవసరమైనటువంటి దండనీతిని బోధించడానికి వింటే కదా, ఏదీ కూడా చేజిక్కించుకోడు. ప్రహ్లాదుడు చదువు గురించి మరలా తెలుసుకోవాలని అతన్ని పిలిపిస్తాడు. హిరణ్యకశిపుడు బాగుపడాలి అనుకుంటాడు. తన గురించి అంతా తెలుసుకుని ఉండాలి అనుకుంటాడు. అలా వచ్చినటువంటి ప్రహ్లాదుణ్ణి తొడ మీద కూర్చోబెట్టుకుని లాలిస్తాడు, బుజ్జగిస్తాడు. అయినా ఇటీవల నేర్చుకున్న దాన్ని చక్కగా చెప్పాడు. పాత పాటికే పాడాడు. ప్రజలు అలా సింహాసనం మీద నుంచి కిందకు దిగి శ్రీహరిని కీర్తిస్తూ చిందులు వేస్తారు. విష్ణు భక్తిని మించింది లేదని చెబుతాడు. విష్ణువు చేరుకునేందుకు భక్తి సూత్రాలు తెలియజేస్తాడు. అలా కొడుకు ప్రవర్తన పట్ల చెప్పలేనంత కోపం వస్తుంది హిరణ్యకశిపునికి. ఇదేనా నువ్వు నేర్పిన విద్య అంటూ చండమార్కుణ్ణి అనేక తిట్లు తిడతాడు. బ్రహ్మశత్రు పక్షం వహించి నా కొడుకు నా మీద ఉసుగొలుపుతావా? ఇదేనా నువ్వు ఇస్తున్నటువంటి శిక్షణ? నిన్నేం చేసినా పాపం లేదంటాడు. క్షమించాలి దానవేంద్ర, ఆ చదువులేమీ నేను చెప్పలేదు. మీ కుమారుడికి వాటిని ప్రహ్లాదుడు తనంత తానుగా నేర్చుకున్నాడు. ఇందులో నా ప్రమేయం ఎంత మాత్రం లేదని అంటాడు చండమార్కులు. అవునా, నిజమే అన్నట్లుగా ప్రహ్లాదుణ్ణి చూస్తాడు. హిరణ్యకశిపుడు అవునన్నట్లుగా తలాడిస్తాడు ప్రహ్లాదుడు. అంతే, ఒక్క ఉదుటిన సింహాసనం నుండి లేచి ప్రహ్లాదుణ్ణి విసురుగా ముందుకు తోసేస్తాడు.
ప్రహ్లాదుడు దూరంగా పడ్డాడు. ప్రహ్లాదుణ్ణి చూస్తూ ఇలాంటి శత్రు కీర్తించేవాడు కన్న కొడుకైన శత్రువుతో సమానం. ఈ ప్రహ్లాదుడు ఇక వద్దు, తీసుకువెళ్ళి ఇప్పుడే చంపేయండి, శుభవార్తలు మాత్రమే నాకు వచ్చి చెప్పండి. ప్రహ్లాదు రెక్కలు విడిచి పట్టుకుపోతారు. రాక్షసులు అతన్ని చంపడానికి నానా రకాలుగా ప్రయత్నాలు మొదలు పెడతారు. ఏనుగుల చేత తొక్కిస్తారు, పాములు జత కనిపిస్తారు, ఎత్తైనటువంటి కొండల మీద నుండి కిందకు పడేస్తారు, ప్రజ్వలిస్తున్న అటువంటి మంటల్లో పడేస్తారు, ఆ కోట విషాన్ని తాగిస్తారు, అన్నానికి నీటికి దూరం చేస్తారు. ఏ రకంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రహ్లాదుడు మాత్రం మరణించడు. పైగా హరినామస్మరణతో మరింతగా బలాన్ని పెంచుకుంటాడు. క్రోధంలో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని పిలిపించి, నేనంటే సకల భూతాలు భయపడిపోతాయి, పాలకులు నా సేవకులు, ఇక నీకు దిక్కెవరు, బలమెవరు అంటూ గద్దిస్తాడు. అందరికీ ఎవరు బలమో, అందరికీ ఎవరు దిక్కో ఆ విభుడే నాకు అంటాడు. ప్రహ్లాదుడు, నాన్నగారు, పద్మాక్షుని పూజించే చేతులు మాత్రమే చేతులు, లక్ష్మి కీర్తించే నాలుకే నాలుక, దేవేష్ను చూసే చూపులే చూపులు, నారాయణ్ణి ముఖ్య శిరస్సు మాత్రమే శిరస్సు, హరిని వినిపించే చెవులు మాత్రమే చెవులు, మాధవుని యందు లగ్నమయ్యే మనసు మాత్రమే మనసు, భగవంతుడికి ప్రదక్షిణలు చేసే అడుగులే అడుగులు, ఆది పురుషుడి మీద లగ్నమయ్యేటువంటి బుద్ధి మాత్రమే సరిబుద్ధి, పరదేవత ఉద్యమించే రోజు మాత్రమే మంచి రోజు, చక్రపాణిని తెలియజెప్పేదే మాత్రమే అసలైనటువంటి విద్య, విశ్వామిత్రుడు వివరించేవాడే సద్గురుడు, వైకుంఠుని దగ్గరకు పొమ్మనేవాడే మంచి తండ్రి అవును, లోకరక్షకుడైన వాడే ఆ విష్ణుమూర్తిని అంకితమైనటువంటి ఈ జీవితం ఇక దేనికి దేనికి కూడా సార్థకత పొందారు. ఈ విధంగా శ్రీహరిని కీర్తిస్తూ ఉన్నటువంటి ప్రహ్లాదుని చూసి తట్టుకోలేకపోతాడు, నిరాకరిస్తాడు. శత్రువుని కీర్తిస్తున్నటువంటి కన్న కొడుకైన శిక్షార్హుడే అంటాడు. ప్రహ్లాదుని మరలా సమర్పించమంటూ ఆజ్ఞాపించాడు. రాజుగారి ఆజ్ఞను ఆత్మను పరిపాలిస్తూ ప్రహ్లాదుని సంహరించేందుకు రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టి అలసిపోతుంటారు. రాక్షసులు ప్రహ్లాదును మాత్రం మరణించలేదు. ఆ విషయాన్ని రాజుకు చెప్పి ఆ శక్తకును వ్యక్తం చేస్తారు. రాక్షసులు ఇక క్రమశిక్షణట్లుగా చేతులు జోడించి నమస్కరిస్తారు. ఆశ్చర్య, ఐదేళ్ల వాడు చావు నిద్రిస్తున్న వాడిని చూసి చాలా బాధపడుతుండగా వారిద్దరూ చేయటం లేదా, నమ్మశక్యం లేదే, ఏదో శక్తి ఉంది, ఏదో శక్తి ప్రహ్లాదుణ్ణి కాపాడుతుంది, వాణ్ణి కాపాడుతారని పరిహసిస్తుంది, పిల్లాడి మీద పగ పెంచుకుని మృత్యువాతను చేరువ కావటం లేదు కదా అనుకుంటాడు హిరణ్యకశిపుడు. భయపడతాడు. తరువాత సింహాసనంలో కూలబడతాడు. రాజు గమనిస్తూ చెడ్డవాడు అలా డీలా పడినటువంటి రాజుకు వ్యక్తిని చేకూరుస్తున్నట్లు ఎలాంటి హర్జ మరికొన్నాళ్ళు ప్రహ్లాదు నాకు చెప్పండి, మంచి ఏదో చెడు ఏదో చెబుతాను, మరో అవకాశం నాకు ఇవ్వండి అంటే హిరణ్యకశిపుడు ఆ మాట కావటం లేదు, కాలేదు.